తెలంగాణ భవన్లో BRS MLC శంభీపూర్ రాజు మాజీ MLA మైనంపల్లికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ప్రజలకేం చేస్తారో చెప్పకుండా కాంగ్రెసోళ్లు లుచ్చా మాటలు మాట్లాడుతుర్రు. KTR అవినీతి చేస్తే రుజువు చేయిర్రి. ప్రభుత్వం మీదే కదా. KTR, హరీశ్రావు మీద అటాక్ చేస్తామంటే ఊకుంటామా? మైనంపల్లి ఖబడ్డార్ పండబెట్టి తొక్కుతాం బిడ్డా. మాకు చేతకాదు అనుకుంటుర్రా? దమ్ముంటే రండి చూసుకుందాం అని ఫైర్ అయ్యారు.
దాడులు జరుగుతూ ఉన్నాయి. మేము అడుగుతా ఉన్నాం, నిన్న మా నాయకుడు KTR గారు ఏమన్నారు? ఈ రాష్ట్రంలో పోలీసు వ్యవస్థ పనిచేస్తుందా? ఈ రకంగా జరుగుతూ ఉంటే, ఈ రకంగా మా కార్పొరేటర్లపై దాడి చేసి వారిపైనే కేసులు పెట్టి వారి మీదనే ఉల్టా కేసులు బనాయిస్తూ ఉన్నారు, పోలీసు వ్యవస్థ ఉందా అని అడిగారు. ఈరోజు గాంధీ భవన్లో కొంతమంది గాడ్సేలు ఏం మాట్లాడుతూ ఉన్నారు? పోలీసు వ్యవస్థ పనిచేస్తూ ఉంది కాబట్టే మీరు మంచిగా ఉన్నారు అని మాట్లాడుతున్నారు. అరే వెదవల్లారా, పోలీసు వ్యవస్థ ఎక్కడ పనిచేస్తుందని అడుగుతా ఉన్నా. మేము మా MLA గారు కావచ్చు, మేము కావచ్చు, హరీష్ రావు గారి నేతృత్వంలో ఖమ్మం పోయినాం. వరదలు వస్తాయి, సన్నాసులు పనిచేస్తలేరు, వారికి ఏం సహాయం చేస్తలేరు, ప్రశ్నిద్దామని చెప్పేసి హరీష్ రావు గారి నేతృత్వంలో పోతే అక్కడ కొంతమంది గూండాలతో, రౌడీలతో మా పైన దాడి చేయించారు. ఆ రోజు కంప్లైంట్ ఇచ్చినాం, ఇప్పటివరకు FIR అయిందా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. అదే రకంగా మొన్న మా కార్పొరేటర్లను కొడితే మల్కాజ్గిరిలో SHOకు కంప్లైంట్ ఇస్తే FIR అయిందా అని నేను అడుగుతా ఉన్నా. ఇట్లా ఎన్నో విధాలుగా లగచర్ల కావచ్చు, చాలా విషయాల్లో మేము కంప్లైంట్లు ఇస్తే ఎక్కడ పోలీసులు పట్టించుకోవట్లేదు. నేను అడుగుతా ఉన్నా, గత 10 సంవత్సరాలు మేము ఇదే రకంగా వ్యవహరిస్తే మీరు ఉండేవారా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. అరే లుచ్చా మాటలు మానుకోండి ఫస్ట్. ఇట్లాంటి మాటలు మాట్లాడితే నేను చెప్తా ఉన్నా, బట్టలు ఇప్పు కొడతాం, బట్టలు అరే మీరు కొట్టేదేందిరా, మీకు అంతగా ఉంటే మేమే చెప్తాం, మీకు అంత షోకుంటే, మీకు అలవాటు ఉంటే చెప్పండి మరి. బిడ్డ, మీ బట్టలు ఇప్పి కొట్టిన రోజులు మర్చిపోతున్నారా? మిమ్మల్ని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టి బట్టలు ఇప్పి కొట్టిన రోజులు రౌడీ షీట్లు ఓపెన్ చేసి మర్చిపోతున్నారా? గాడ్సే మాటలు మానండి దయచేసి. నిన్న మా నాయకుడు KTR గారు అక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితుల గురించి మాట్లాడారు. దానికి ఇష్టం.